నువ్వు అమ్మక బాబాయిదే ఉ నా కోపమే కిందకోబీ కూడా దొరబెట్ కొతా అంబేడ్ కొ అమ్మేంద్ర నా కోమే కిందర్కో தம்பி கொடுக்கொடுத்த குக்க பால் நீர் அம்மீன் எத செட்ல நீர் குக்க பால் அம்மீன் எத செட்ல நீக்க பால் அம்ம ஏன்

పని చేసుకునేవాళ్ళం రాయ్ చెప్పేది ఏంది నువ్వు చెప్పేది గోంగారా ఒకసారి చూడు ఏంది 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 పాలు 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 ఏం పాలు ఆకుండా ఏం పాలు

రూమ్ తీసుకొని మన పాలు పెరుగు మజ్జిగ పెట్టావనుకో జనం తెగచ్చుకుంటారు నేను కుక్క పాల వాళ్ళకి తెలుసా కుక్క పాలేనా వాళ్ళకి తెలియపత్రు కొట్టలేంటరా ఇప్పుడు తెలియదా అంజా కూడా తెలియదా కుక్క పాలే నీకు మొత్తం పాలు తీసుకెళ్తావు తీసుకెళ్తా అలాగే కుక్క పాలు పిండి పోతే నీ అమ్మ ఎవడు కుక్క పాలే మీద లంజావు నీ అమ్మ ఎవడు కుక్క పాలే మీద ఒక ఎన్ని ఇచ్చిద్ది పాలు ఎన్ని ఇచ్చిద్ది ఆరు ఏడు లీటర్లు వస్తది ఊరునే తిరిగి వచ్చిన

ఐదు లీటర్ కాడికేసుకో పది పరిగొడ్లు అన్నం పెడతారు నా దగ్గర రాబా ఎల్లిపోరే నన్ను నాకు కుక్క పాలు నేను నాకు స్వామి కీపాక కుక్క పాలు నేను అమ్మేది ఎదవా కుక్క పాలు అమ్మట్లేదు నాకు నా కొద్దు

ఎవరించి కుక్కా మంచి బిజినెస్ వచ్చిందని చదువుతుంటే డబ్బులు వస్తాయి ఎంత సంపాయచ్చు నువ్వు సంపస్కో ఐద ఆరు లక్షలు నా గోదరా నా గోదరా లక్షలు ను తీసుకో కుక్కపాలు ఏమో కుక్కలు ఊరు కుక్కల ఊర్ మొత్తం కుక్కల పండిపోయినేరేరే నా గోదరా కుక్కపాలు ఏం ఏం చెప్పు ఒకసారి జనాలు రూసు మరిగారు అంటా మరిగారు నా బతకనివా ఎందుకు కొడు ఇక బరుగొట్లండో కుక్కపాలు నాదంతా దాతారంతా నాదన్న చంపేస్తాను గా ఎందుకు భరే నా బతకనివా కుక్కపాలు రేయ్ నువే ను చేసే చాట్లలన్నీ తెలుసు జనానికి ఏంది నువ్వు ఇగో ఎట్టുണ്ടై పాలు ఎట్టുണ്ടై చెప్పు ఎట్టുണ്ടై ఎట్టുണ്ടై చాలുണ്ടై ఈ మరి బర్రిపాలు లాగే ఉన్నాయిగా

పిల్లి వాళ్ళు ఎట్ట నువ్వు చెప్పు నా పరిగొడ్లు నన్ను అమ్మేసి ఎత్తుకుని వెళ్ళాలని చూస్తున్నారు నువ్వు నేను చెప్పే రే నీ కుట్రా నీ కుట్రాలు ఎక్కువైపోయినా చెప్పేది చెప్పేది జనాలు ఇది రుసుమరిగారు అనుకో బేబొచ్చారు మజ్జిగ కావాలి కావాలంటారు దెబ్బ దాల్ కర్రీ దెబ్బందా కొర్రీ ఏది అయిపోయింది ఎవరు వస్తాడు రావడరా ఎవడు వస్తాడు నీకు ఎవరు వస్తాడు దాసరా మర్యాదూ సంబంధం నువ్వు పాలు ఎత్తికి పాలు కడ కూర్చో పాలు కడ కూర్చుంటావు అసలు చెప్పొద్దు ఎవరికి నా దగ్గర అందరూ పోసుకెళ్తారు పెరుగు తీసుకెళ్తారు మధ్య తీసుకెళ్తారు నీకు

Lima belas, enam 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 belas, enam